హాయ్ అందరికీ, ఈరోజు మా పాపకైతే అన్నప్రాసన అయితే చేస్తున్నాం. దానికోసం స్వీట్ పొంగల్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం. గ్యాస్ అయితే ముందుగా వెలిగించుకొని నానబెట్టిన బియ్యం అయితే గ్యాస్ పైన పెట్టేసి అలాగే పక్కన పాలను కానీ మరిగించేసుకోవాలి. బియ్యం అంతా బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత నేను దీంట్లోనే పాప కోసం అని సపరేట్గా తీస్తున్నాను. ఎందుకంటే స్వీటు మిల్క్ ఎక్కువ పాపకైతే వేయకూడదు కదా, అందుకే నేను పక్కన తీసి పెట్టేసేసాను. ఇక్కడ బెల్లము, పాలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నాము. స్వీట్ పొంగల్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే లాస్ట్లో నెయ్యిని అయితే యాడ్ చేసేసుకుని కొద్దిసేపు ఉండిచ్చి పక్కన పెట్టేసుకోవడమే, అంతే. స్వీట్ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో అయితే జస్ట్ చిన్న బెల్లం ఒక 2 టేబుల్ స్పూన్ మిల్క్ అయితే యాడ్ చేసేసి బాగా స్మాష్ చేసి సపరేట్గా అయితే మా పాపకి అయితే పెట్టేశాను. గీ యాడ్ చేసేసి దేవుడి కాడం అయితే ప్రసాదం పెట్టుకొని, అలాగే ఈరోజు నేను నాగలకు కానీ పెట్టుకుంటున్నాను. అందుకని నాగలకు చేసిన ప్రసాదం కానీ దేవుడి కాడ పెట్టేసేసి దేవుడికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. పూలన్నీ రెడీగా పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ త్వరగా నేను రెడీ అవ్వాలి పూజకి, అన్నప్రాసనకి. మా పాప అయితే చూడండి ఇంకా నిద్రపోతుంది. మార్నింగ్ టైం ఇప్పుడైతే 5 అయ్యింది, ఇంకా నిద్రపోతున్నారు ఇద్దరు తండ్రి కూతుర్లు. బయట అయితే చూడండి నేను ఎలా వేసాను ముగ్గును, మీరే కామెంట్ చేసి చెప్పాలి ఎలా ఉందో. బయట అయితే దీపాలు పెట్టేసి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకొని ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మా పాపనైతే లేపి రెడీ అయితే చేయాలి. చూడండి మా పాప అయితే ఎలా ఆడుతుందో, లేపేసింది వాళ్ళ జేజీ. చూడండి ఎంత అందంగా ఆడుకుంటుందో. లేచిన వెంటనే మార్నింగ్ ఎప్పుడు నవ్వుతూ లేస్తుంది మా పాప.
ఓ నాన్న, నిద్రపోతున్నా.
మా పాపనైతే స్నానం చేపించేసి రెడీ అయితే చేసేసాను. బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోయింది మా తెహాన్షి పాప అయితే. క్యూట్గా ఉంది, నవ్వుతూ ఉంది. మార్నింగ్ అయితే ఇంకా 8 నుండి అన్నప్రాసన అయితే స్టార్ట్ చేయాలి. మా పాపకి గుడిలోకి తీసుకుపోయి అన్నప్రాసన అయితే చేపించాలి మా పాపని. ఇక్కడ మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు, కార్ తీసుకొని వస్తారు. మేమందరం ఇంకా బయలుదేరిపోవాలి. అందరం అయితే కార్ ఎక్కేసి అయితే గుడి దగ్గరికి అయితే శివాలయంకి అయితే బయలుదేరిపోయాం. మా పాప అయితే చూడండి ముక్కు పడగ్గానే పెట్టేసుకునింది, ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో. అంతా చూస్తూ ఉంది వెళ్తూ ఉంటే. ఇంకా కారులో అందరం అయితే బయలుదేరిపోయాం గుడి దగ్గరికి. గుడి దగ్గరికి రీచ్ అయిపోయి ఫస్ట్ అయితే నేనైతే నాగలకైతే పెట్టేసుకున్నాను. నాగలకైతే పెట్టేసుకొని పాలు పోసేసేసి మా పాపకైతే ఇంకా దండం అయితే పెట్టిస్తున్నాను. ఇక్కడ గొమ్మను చూస్తూ ఉంది మా పాప అయితే, ఫుల్ నిద్రకు వచ్చేసేసింది అప్పటికే. ఇప్పుడైతే కార్తీక మాసాలు కాబట్టి గుళ్ళో భక్తులు అందరూ ఉంటారు ఎక్కువగానే. ఇప్పుడైతే లేరు, గుడి లోపల అయితే అందరూ ఉన్నారు, అంతా అభిషేకం జరుగుతుంది. మేమైతే జస్ట్ అన్నప్రాసన గుళ్ళో చేపించాలని చెప్పి పాపనైతే గుడికి తీసుకొని వచ్చేసాము. గుళ్ళో అయితే శివుడి ముందర అయితే అన్నప్రాసన అయితే చేపించాలి. చూడండి.
ఇక్కడైతే మా పాపకి మార్నింగ్ 8 నుండి 9 లోపలైతే అన్నప్రాసన చేయించాలని చెప్పారు. ఇంకా అన్నీ సిద్ధం చేసేసుకొని పెట్టేసుకున్నాము. ముందుగా అయితే మా హస్బెండ్ అయితే మా పాపకైతే తినిపిస్తున్నాడు. చూడండి, అప్పుడు కూడా ఏడుస్తూ ఉంది, ఫుల్ నిద్రకు వచ్చేసింది. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుంది, చూద్దాం తన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో. చాలా క్యూట్గా అయితే పెట్టింది తన ఎక్స్ప్రెషన్. తర్వాత నేనైతే అన్నప్రాసన అయితే చేపించాను. పక్కన వాళ్ళ పెద్దమ్మతో ఆడుతూ ఉంది, పలకరిస్తూ ఉంటే ఏడ్చకుండా అయితే మంచిగా అయితే పెట్టించుకునింది, తినేది బాగా. తనకు ఫుల్గా ఆ డ్రెస్ అయితే అన్కంఫర్ట్గా ఉంది, అందుకనే అలా ఏడుస్తూ ఉంది, అన్కంఫర్ట్గా ఉంది. చూడండి, క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో భలే పెడుతుంది మా పాప అయితే. నెక్స్ట్ అయితే వాళ్ళ జేజ అయితే అన్నప్రాసన చేపిస్తుంది. తెహాన్షి వాళ్ళ జేజ దగ్గర అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటారు ఇద్దరు. తర్వాత అయితే వాళ్ళ అమ్మమ్మగానే స్వీట్ పొంగల్ అయితే పెట్టేసింది. చూస్తూ ఉంది, ఇంకా ఎంత పెడతారు నాకు అని చెప్పాను. నేను పెట్టండి తినేస్తాను అనేటట్టు చూస్తుంది మా పాప అయితే. చూడండి ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది మా పాపకి. మా పాపకి ఇవన్నీ స్వీట్ మెమరీస్గా ఎప్పుడూ ఉండాలి. తర్వాత వాళ్ళ తాతయ్య కానీ స్వీట్ పొంగల్ అయితే తినిపిస్తున్నారు. పక్కనైతే చూడండి తమ్ముడు ఎలా చూస్తున్నాడో, తెహాన్షి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తమ్ముడుగానే పెడతారు నెక్స్ట్. ఇక వాళ్ళ పెద్దమ్మ అయితే కానీ నెక్స్ట్ స్వీట్ పొంగల్ పెడుతుంది. గుడిలో గంటల సౌండ్స్కి అట్టా చూస్తూ ఉండిపోతుంది మా తెహాన్షి పాప. చుట్టూ అంతా చూస్తూ ఉంటుంది, ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. చూడండి ఎంత ముద్దుగా తింటుందో మా పాప. పాపం తెహాన్షి వాళ్ళ తమ్ముడు కానీ ఫుల్ నిద్రకు వచ్చాడు, మార్నింగ్ వచ్చేసాడు కదా. నెక్స్ట్ అయితే తనే తినిపిస్తున్నాడు, చూద్దాం ఎలా తినిపిస్తాడో. చూడండి చాలా క్యూట్గా ఉంటుంది ఇద్దరు పిల్లలు ఒకే దగ్గర ఉంటే. చూడండి వాళ్ళ తమ్ముడు అయితే తినిపిస్తున్నాడు. తెహాన్షి పాప అలానే చూస్తూ ఉంది, పెట్టు అని చెప్పాను అని చెప్పి చూస్తూ ఉంది, తినింది పాప. ఈ మూమెంట్ అయితే చాలా హ్యాపీగా అయితే ఉంది మాకైతే. నేను కానీ కొంచెం తినిపించాను పాపకు, జస్ట్ టేస్ట్ అయితే చేపించాను బాబుకి. అందరి దగ్గర అయితే ఆశీర్వాదాలు అయితే తీసేసుకునింది మా తెహాన్షి పాప. ఇక్కడైతే మార్నింగే లేచి బయలుదేరాం కాబట్టి మా పాప అయితే పాలు కానీ తాగలేదు, అందుకే కొంచెం అయితే నేను అన్నం తినిపిస్తూ ఉన్నాను మా పాపకి. కొంచెం తినిపించిందంటే సైలెంట్గా ఉంటుంది కదా, అందుకనే లేట్ అవుతుందేమోనని. ఇక్కడైతే గుడి నుండి బయటికి అయితే వాళ్ళు జేజ్ అయితే తీసుకొని వచ్చింది. లోపల కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుందని చెప్పానని. చూడండి చూస్తూ ఉంది, అలసిపోయింది మా బిడ్డ అయితే ఇప్పుడు.
ఆయన గంట.
ఇక్కడైతే వాళ్ళ తాతయ్య ఇద్దరిని ఎత్తుకుంటూ ఆడిస్తూ ఉన్నారు, ఏడుస్తుంది మా పాప అయితే. చూడండి మూత అయితే ఎలా క్యూట్గా పెట్టిందో. మా క్యూట్ తెహాన్షి ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పాలి.
ఇకైతే బయటకు వచ్చేసి మేమందరం అయితే బయట టెంకాయ అయితే కొట్టుకునేదానికి వచ్చాము.
అది చూడు ఎట్టున్నాడు తమ్ముడు. అది చేయి పెట్టిస్తే.
మా పాపకైతే అన్నప్రాసన అంతా చేపించి వేసేసి బయట అయితే దండం పెట్టుకొని ఇంకైతే మేము అందరం ఫొటోస్ అయితే ఆమెతో తీసుకోవాలి.
పట్టుకో.
తనైతే ఏమి ఇచ్చినా తినేస్తుంది, అన్నీ నోట్లో పెట్టేసుకుంటుంది, బట్టలు అన్నీను. ఇప్పుడైతే ఇంకేం భయం లేదు, ఎందుకంటే కొంచెం ఫుడ్ అయితే తినిపిస్తాం కదా.
పదమ్మా గదమ్మ చూడ.
ఒకరు ఏమన్నా పెట్టకూడదా? అందరినీ చూసినాడు.
ఇటు పోతున్నారు, అటొకరు ఇటొకరు పోతున్నారు.
ఇక్కడైతే ఇంక ఫోటో అయితే తీసుకుందామని అందరం నిలబడినాం. చూడండి అస్సలు ఉండనే ఉండదు మా Tehansi పాప, తీసేస్తుంది అంతా దండలు అన్నీ తీసేస్తూ ఉంటుంది. ఫొటోస్ దిక్కు చూడమంటే అస్సలు చూడనే చూడదు. ఇంకా వాళ్ళ తాతయ్యతో, మా జేజీతో, మాతో అందరితో ఫొటోస్ అయితే దిగిపోయింది మా Tehansi పాప. ఇలా అయితే మా పాప అన్నప్రాసన అంతా అయితే పూర్తి చేసేసుకున్నాము.
చూడు చూడు Tehansi, ఓ Tehansi, ఓయ్ ఓమా చూడు.
ఇక్కడ మేము కూడా మా పాపతో అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తను చూడండి మాట్లాడుతూ ఆడుస్తూ ఉంటే నవ్వుతూ ఉంటుంది.
ఓ
మా పాప చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో ఆడుస్తూ ఉంటే, చిన్ని తల్లి.
తేహాన్సుడు, తేహాన్సుడు.
మా పాప అయితే ఫుల్ అలసిపోయి అయితే నిద్రకొచ్చేసేసింది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.